ప్లెజెంట్ అవమంటే వైరెంట్ అవుతావేంటరా నా జాబ్ ఎందుకు తప్పిందో ఇప్పుడు అర్థమైందిరా మార్నింగ్ ఒక రెజ్యూమే 1 రూపాయి ఇన్నని చెప్పాను కదా దాని దరిద్ర హ్యాండ్ వల్ల తప్పిందిరా ఇది మరీ టూ మచ్రా హ్యాండిల్ ఆఫీసులో ఏముంటుందిరా అలా అనుకునే ఓనర్ గాడు పొద్దున్నే లేచి నీ మోహన్ చూసాడు పోలా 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 వాడు హార్ట్ అటాక్ తో పోయాడురా అదేరా నేను చెప్పేది నీలాంటి వాళ్ళ వల్ల ఏదో అటాక్ ఉంటది తూడిన్ తల్లి లైఫ్ ఏయ్ ఎక్కడికి బే ఓనర్ గారు గుర్తుకొస్తున్నాడు వెళ్ళి ఓ కేసు ఓ కేస్ బెయిల్ తీసుకొస్తా కొత్త కాపురం పెట్టి ఏంటో ఈ షాపింగ్ పొద్దుగాల పొద్దుగాల ఉత్తి పుణ్య డబ్బు బొక్క రే రూమ్ చూస్తే జూబ్లీ హిల్స్ లో ఉంది బాత్రూమ్ లో బకెట్ లేకుండా ఎన్నా లేదా రా స్నానం చేస్తున్నావు సోప్ లేకుండా ఎలా వేస్తున్నాను అలాగే ఏంటి నువ్వు సోప్ వాడవా పేస్ట్ ఎప్పుడు మానేసాను అప్పుడే మానేసాను రాస్తే రాదు సింహరాశి రా సింహాలకు స్మెల్ రాదు కమాన్ చికిట్ రా చికిట్ పానీపూరి తింటావా నువ్వు వెయ్యి తీస్తారంటే వెయ్యి తింటా రే ఆ రెండు ప్లేట్లు తీసుకొని ఎక్కడ ఇచ్చాయి తొందరగా రే మసాన్ అవ ప్లేట్ రే అలాగేనా తినండి సార్ కానీ తె సార్ లాభం కిట్ పచ్చాశ రూపాయ సార్ నా మొత్తం కౌంటర్ ఎంత ఉండదు ఉండదన్న

పర్లేదు తీసుకో పర్లేదండి అమ్మా మహా తల్లీ నీ చే తో మంచిగా ఆశీర్వదించించునావు ప్లీజ్ తీసుకో ఏ మాట్లాడుతున్నారు మాట్లాడుతున్నావు నీ చెత్త హంటున్న రెజ్యూమేకి ఇవ్వు అక్కడ నా జాబ్ ఏ దోపింది తీసుకో

మరి స్టేయింగ్ ఎక్కడ ఓ అనుపమ ఉమెన్స్ హాస్టల్ అయ్యా ఓ వన్ టెన్ రీఛార్జ్ చేయవా రే చిల్లరీరా టెన్కి చేయ నంబర్ రైట్ నెంబర్ రాయనా యా వచ్చిందానా వచ్చింది చల్బే రూపాయలు పట్టేస్తావరా చేతట పట్టిట్టుంటే బోర్ ఇల్ చెప్పవరే పగడదు ఈ గుడి కంపు కాక వస్తారు నీ ఫోన్ ఇరా ఇందాకనే రీఛార్జ్ కదరా బ్యాటరీ అయితే ఓకే ఇందా పానీపూరి సెంటర్ దగ్గర కలిసాడు కదా వాడు ఫోన్ చేసి ఎడుతున్నాడు ఏసాక్యా నెంబర్ వచ్చిండుంది ఫోన్ చేసి ఉరుదులో ఊరు బుదలు తింటే కొడకనే థ్యాంక్స్ రాకా రుత్తు అట్లా అది ఇచ్చిన తొక్కలు వన్ రూపీ వాళ్ళే కదా నా జాబ్ పోయింది నా పూర్తి నుంచి వేస్తే నేను బుక్ అవుతాను కదా సరే కమ్మ పదని సార్ కరో కరో సరే చల్

కనిపెట్టాడు కానీ కడుపు చల్లగా ఉండాలి ఈ ఫోన్ ఎవడు కనిపెట్టాడు కానీ ఆడి కడుపులో క్యాన్సల్ అవ్వరు ఫీల్ అవుద్ది కాక మనకు విప్రలో జాబ్ రాగానే కొత్త సిమ్ నేను స్పాన్సర్ చేస్తా వాడి దగ్గర కూడా వెయ్యి చిల్లర ఉండదు ఎవరా మామ్ కాలింగ్ మా చెప్పమ్మా ఏం చేస్తున్నావురా దొరికిన కొడుకు తీర్థం తీసుకున్నానమ్మా అమ్మది ఓ థర్స్డే కదా బాబా టెంపుల్లో ఉన్నవా నా మాట అంటే ఎంత రెస్పెక్ట్ రా నీకు నాగే రెగ్యులర్ గా వెళ్తా ఉండు ఆ సాయి నేను తప్పకుండా సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేస్తాడు సరే అమ్మా అయితే ఉన్నా ఏరా ప్రసాదం తీసుకోవాలి కదమ్మా నీ బాధ్యత రా బాబు సరే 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 రేప్ చేస్తలే అవును నీకు డబ్బులు ఏమైనా కావాలా డబ్బులా ఆంటీ మీ కాల్ మొక్క ఆంటీ మీరు డబ్బులు పంపిస్తే మాత్రం వెయ్యి రూపాయలు అస్సలు పంపించద్దు ఎందుకంటే ఈ హోల్ హైదరాబాద్ లో చిల్లర్ దొరకట్లే వద్దులే అమ్మా వీడు నన్ను ఎక్కడికి ఖర్చు పెట్టినిస్తాడు ఈడు వీడి పిచ్చి ప్రేమా అంటే ఈ మంత్ కూడా అదే వాడతావాడతా ఏంట్రా అది ఇంకా పడుకోలేదా ఏంటి ఈ టైంలో లో అమీర్పేట్ హాస్టల్స్ లో ఉండే అమ్మాయిలు పడుకోవడమా అస్సలు ఇప్పుడు ఆ ఏరియా ఏ రేంజ్ లో ఉంటుందో తెలుసారా నయోటారా ఎత్తితే సచ్చిపోతాడు సాలేగాడు ఇది అమీర్ పేట అమెరికానా సల్మా ఏంటి కల్చర్ పశ్చాత్తాప కల్చర్ తల్లి అంత తెలుగు ఎందుకులే మనకు పశ్చాత్తాప కాదు పాశ్చాత్య కల్చర్ అదే అదే చాలా కష్టం మీ లాంగ్వేజ్ ఏరియా కూడా మాట్లాడతారు ఏం మాట్లాడుకుంటున్నారో ఏంటో అందుకేనేమో మా నాన్న బాపట్లలోనే చదువుకోమన్నాడు ఈ ఏరియాలో ఇంత మంది ప్రేమికులు ఉన్నారా

సరే సరే తీసుకో యూ రైట్ మంది ఇప్పుడు ఫస్ట్ డే తప్పకలిచారు అదేగా నేను చెప్పింది ఎంజాయ్ ఎంజాయ్ ఇంకా చాలా లేరా బాబు ఫోన్ అరిగిపోతుంది సరే సరే బాయ్